Welcome to Rudra TV. ISRO 100వ rocket ప్రయోగం సక్సెస్ అయింది. PSLV F-15 ప్రయోగం విజయవంతం చేసి ఇస్రో 100 రాకెట్లు ప్రయోగించి సెంచరీ కొట్టింది. షార్ నుంచి ప్రయోగించిన GSLV F-15 rocket విజయవంతంగా NVS-02 ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టింది. ఇప్పటి వరకు దేశీయ నావిగేషన్ వ్యవస్థకు సంబంధించి 5 ఉపగ్రహాలను పంపిన ఇస్రో త్వరలో మరో 4 నావిగేషన్ ఉపగ్రహాలను ప్రయోగించనుంది. ఈ చారిత్రాత్మక ప్రయోగంలో PSLV rocket భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ చైర్మన్ గా వి నారాయణన్ ఇటీవల బాధ్యతలు చేపట్టిన తరువాత జరుగుతున్న తొలి రాకెట్ ప్రయోగం ఇది. ఈ ప్రయోగం సక్సెస్ తో షార్లో శాస్త్రవేత్తలు సంబరాలు చేసుకున్నారు. GSLV F-15 ప్రయోగం సక్సెస్ అయింది. NVS-02 satellite ను రాకెట్ విజయవంతంగా కక్షలోకి చేర్చింది. నావిక్ రెండో సిరీస్ కు సంబంధించిన ఈ శాటిలైట్ మ్యాప్లకు బాగా ఉపయోగపడుతుంది. భూమి, ఆకాశం, నీటిపై ప్రయాణాలకు ఈ శాటిలైట్ దారి చూపిస్తుంది. 2250 కిలోల బరువున్న శాటిలైట్ ఇకపై GPS సేవల్ని అందించనుంది. స్వదేశీ క్రయోజెనిక్ స్టేజ్ తో కూడిన GSLV F-15 rocket తో NVS-02 machine తో ఉపగ్రహాన్ని నింగిలోకి ప్రవేశపెట్టడంతో ఇస్రో చరిత్రలో మరో రికార్డు క్రియేట్ చేసింది. NVS-02 ఉపగ్రహాన్ని జియో సింక్రోనస్ కక్షలోకి పంపేందుకు ఇస్రో సైంటిస్టులు ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. 36,557 కిలోమీటర్ల దూరం ఎత్తున ఉన్న జియో స్టేషనరీ కక్షలోకి దీన్ని పంపుతున్నారు. ఈ ఉపగ్రహం దేశంలోని విమానయాన, నౌకాయన మార్గాలకు, సైనిక అవసరాలకు కీలకమైన సమాచారాన్ని అందిస్తుంది. ఈ రాకెట్ ద్వారా శాటిలైట్ ప్రయోగంతో ఈ సెంచరీ స్పెషల్ గా నిలిచింది. ఈ ప్రయోగంతో అంతరిక్ష ప్రయోగాల చరిత్రలో కొత్త మైలురాయిని చేరుకోనుంది ఇస్రో. 1980లో విజయవంతంగా తొలి శాటిలైట్ ప్రయోగం చేసింది. జనవరి 29న 100వ రాకెట్ 6 గంటల 23 నిమిషాలకు నింగిలోకి GSLV F-15 దూసుకెళ్లింది. ఉపగ్రహం బరువు 2250 కిలోలు. 10 ఏళ్ల పాటు ఈ శాటిలైట్ సేవలు అందించనుంది. GSLV F-15 రాకెట్తో NVS-02 navigation ఉపగ్రహాన్ని జియో ట్రాన్స్మిషన్ ఆర్బిట్లోకి పంపనుంది. ఇదిలా ఉంటే భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఈ స్థాయికి ఎదగడం వెనుక ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి. 6 దశాబ్దాలకు పైగా ప్రయాణం చేసిన భారత అంతరిక్ష పరిశోధనలు ప్రయోగాల దశకు చేరుకోవడానికి పడిన పునాదుల నుండి 100వ రాకెట్ పంపే వరకు చాలా వైఫల్యాలను చవిచూసింది. ముఖ్యంగా GSLV ప్రయోగాల్లో ఎదుర్కొన్న సవాళ్ల నుండి పాఠాలు నేర్చుకొని ఇప్పుడు సొంత ఉపగ్రహాలను ఖచ్చితమైన లక్ష్యానికి పంపేంతగా ఇస్రో మెరుగైంది. విఫలాల లిస్ట్ ఎంత ఉన్నా ప్రపంచ దేశాలు నివ్వెరపోయేలా పొందిన విజయాలు ఇస్రోకే సాధ్యమయ్యాయి. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.